Kalyan గారు తిరుమల పర్యటన, ఆయన కూడా ఎందుకు డిక్లరేషన్ ఇవ్వకూడదు, ఇవ్వాలి. ఆయన ఏదో తీసుకున్నారు మతం, రష్యాలో ఇలా చేశారు అలా చేశారు, ఆవిడ రష్యా ఆవిడ చేసుకున్నారు. ఇది వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్న అంశం.
సరే, వైసీపీ వాళ్ళు అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదండి. వాళ్ళు జగన్ విషయంలో ఏం వాదన చేశారు, అక్కర్లేదనే కదా. ఇంకా పవన్ కళ్యాణ్ ఎందుకు అడుగుతారు? అసలు అడగడానికి మీకు అవకాశం ఎక్కడుంది? నాకుంది, నాలాంటి వాళ్ళకు ఉంది, లేదా లౌకికవాదులకు ఉంది.
అవును
వైసీపీ వాళ్ళు కూడా మళ్ళీ ఆయన వీళ్ళని పెళ్లి చేసుకున్నాడు, ఇవన్నీ వాదనలు ఇవన్నీ కూడా సరైనవి కాదు. అసలు అదే కదా సుప్రీంకోర్టు చెప్తుంది. సుప్రీంకోర్టు చెప్పేది పవన్ కళ్యాణ్కు జగన్మోహన్ రెడ్డికి కూడా వర్తిస్తుంది, చంద్రబాబు నాయుడు కూడా వర్తిస్తుంది.
అవును
ప్రభుత్వం అంటే వాళ్ళు గతంలో ఉన్న ప్రభుత్వం ఈయనది కాబట్టి వైసీపీ వాళ్ళు ఆ సవాళ్ళు విసరడంలో ఏం అర్థం లేదు. నేను నిన్న చూసా పేర్ని నాని అవన్నీ మాట్లాడుతున్నాడు.
అవును
కానీ మీరు జగన్ విషయంలోనేమో at least Jagan is more చర్చికి వెళ్ళడం ఇవన్నీ అందరికీ తెలుసు. మతం ఉందా లేదా ఎవరు ఆయన పత్రాలు చూడలేదు కాబట్టి, అయినా ఎందుకు రాకూడదు అనేది ప్రశ్న అడిగాడు ఆయన, మానవత్వం అని.
అవును
అది పవన్ కళ్యాణ్ కూడా వర్తిస్తుంది కదా. ఒకవేళ ఆయన ఏదైనా తన వ్యక్తిగతమైన నిర్ణయాల ప్రకారం ఏమైనా చేశారేమో, చేసుండొచ్చు, దాన్ని సాగదీసే అవసరం మీకేమొచ్చింది? సో అసలు ఇది పాలనా సంబంధమైన ప్రశ్న తప్ప మత సంబంధమైన ప్రశ్న కాదండి.
అవును
ప్రతిపక్షము ప్రభుత్వం కూడా, ప్రభుత్వ పక్షం కూడా మత రాజకీయాల నుంచి బయటపడి మామూలు ప్రజలు భక్తులు ఆ కోణంలో దీన్ని ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ మళ్ళీ వీళ్ళు ఆయన భార్య పెళ్ళి ఇవన్నీ తీసుకురావటం అసందర్భమైన విషయం. పైగా తాము ఏదైతే తప్పు పడుతున్నారో అదే మళ్ళీ తాము మాట్లాడటం. నేను మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తున్నానో అదే మళ్ళీ నేను కూడా తీసుకుంటే అర్థమే ఉందండి.
అవును
కానీ పవన్ కళ్యాణ్ కూడా సంయమనం పాటించి ఉండాల్సింది, ఆయన కూడా పాటించలేదు.
సార్.
సరే, దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన అందరినీ రమ్మన్నాడు, ఓం నమో నారాయణాయ అని పంచాక్షరి మంత్రం జపించమన్నారు. దాంతో ప్రేరణ పొందిన కీరవాణి గారు దాన్ని రాగం కట్టి పంపించారు. దీనికి కాను పవన్ కళ్యాణ్ ఆయన్ను అభినందిస్తూ సందేశం కూడా పంపించారు. మిమ్మల్ని అనుసరించిన వాళ్ళని అభినందిస్తే ఇబ్బంది లేదు, కానీ మీతో విభేదించిన వాళ్ళ మీద దాడి చేయడం తప్పు, ప్రజాస్వామ్యం కాదు. కీరవాణి గారికి మీరు చెప్పింది విని పాట కట్టే హక్కు ఎంత ఉందో, నేను మాట్లాడనండి అని ఆయన చెప్పే హక్కు రజనీకాంత్కు, కార్తీకి అంతే ఉంది. విభేదించే హక్కు ప్రకాష్ రాజుకు కూడా ఉంది. దానికి ఏముందండి,
అంటే రేపు జనసేన వాళ్ళని కానీ లీడర్స్ కానీ ఎవరిని ఆయనతో పాటు రావద్దని చెప్పినట్లుగా.
వెళ్ళకూడదు కదండి. సెక్షన్ 30 ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఏవైతే వర్తించాయో అవన్నీ పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు కూడా వర్తిస్తాయి కదా.
అవును అవును
అసలు ఇంకొంతమంది జనసేన నాయకులు, అందులో ఒక ఆయన తిరుపతిలో ఒక ఆయన ఆస్థాన వక్త ప్రవక్త ఒక ఆయన ఉంటాడు, చాలా తీవ్రమైన భాషలో అనవసరమైనవన్నీ మాట్లాడుతున్నారు.
అవును అవును.
ఏదో కాలము అనుకూలంగా ఉందని మనం అవసరాన్ని మించి దాన్ని కనుక పెంచుకుంటే ప్రజలకే మంచి జరగదు. దానివల్ల ఎప్పుడైనా ప్రశాంతత సంయమనం కావాలి. యా,
సో 3 రోజులు ప్రశాంతంగానే.
అసలు మతం ఏంటండి, నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, మీరు గూగుల్లో కొట్టి చూడండి లేదా పురాణాలు తిరగేయండి. చినజీయర్ స్వామి గారి ప్రసంగాన్ని వినండి. ముస్లిం రాజుగారి కుమార్తె అయినటువంటి ఆమె బీబీ శ్రీనివాసుని ప్రేమిస్తే రామానుజ స్వామి, ఆయన రామానుజ విగ్రహమే కదా పెట్టారు, ఆమెను బీబీ నాంచారి అని ఆమెకు నామకరణం చేసి మరీ కలుపుకున్నారు.
అవును
ఈ మతాలు కులాలు ఇవన్నీ భక్తి ఉద్యమంలో భాగం. ఈ రామానుజాచార్యుల వారే దీన్ని ఆమోదించారని చెప్పారు. వెంకటేశ్వర స్వామికి లేని అభ్యంతరం అసలు వీళ్ళకంతా ఏంటో నాకు అర్థం కాదు, ఈ మతాల గొడవ ఏంటో. సో వెంకటేశ్వర స్వామికి పవన్ కళ్యాణ్ రష్యన్ మహిళను చేసుకుంటే ఆయనకేం అభ్యంతరం ఉండదు, అది ఆయన వ్యక్తిగత జీవితం.
అవును.
సో నేను చెప్తున్న చాలామందికి తెలియంది, చినజీయర్ స్వామి గారు ఆమెకు నాంచారి అనేటటువంటి పేరు కూడా పెట్టింది రామానుజాచార్యులు ఆ నామకరణం చేశారని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి తెలుసుకోవాలి కదా మనం కొంచెం మత సామరస్యము, మనుషులమై మనమంతా కలిసి ఉంటామని.
ఓకే.
యా,
తదుపరి విచారణ అక్టోబర్ 3కి వాయిదా వేసిందట సార్ సుప్రీంకోర్టు.
అంతే కదా. అది కూడా అంటే హడావుడి పడకండి, 3 అంటే 3 రోజులే అనుకోండి, పెద్ద సమస్య కాదు.
అవును, గురువారం నాటికి వాయిదా.
యా, అందుకనే.
సార్ 3 రోజులు.